హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు కరివేపాకు టీ ఎలా చేసుకోవాలో చూద్దాం. కరివేపాకు టీకి ఒక 4 రెమ్మల కరివేపాకు నీట్గా శుభ్రం చేసుకొని ఒక గ్లాస్ వాటర్లో ఇలా మరిగించుకోవాలి. ఇలా వడపోసుకోవాలి. ఇందులోనే అల్లం కూడా వేసి ఉడికించుకొని వడపోసుకోవాలి. ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. రక్తహీనతతో బాధపడే వాళ్ళు ప్రతిరోజు మార్నింగ్ కనుక ఈ డ్రింక్ తీసుకుంటే ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వలన కంటి చూపుకి చాలా మంచిది. ఈ డ్రింక్ శరీరంలోని వాపును తగ్గిస్తుంది, ఇన్ఫెక్షన్ని తగ్గిస్తుంది. ఫినోలెక్స్ అనే సమ్మేళనం యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. శరీరంలో ఫ్రీ రాడికల్స్ వలన కలిగే నష్టాలను నివారిస్తుంది. చర్మ కణాలను సురక్షితంగా ఉంచుతుంది. స్ట్రెస్ ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి డ్రింక్ అని చెప్పొచ్చు. ఈ టీ తాగడం వలన జీర్ణశక్తి మెరుగుపడుతుంది. మలబద్ధకం సమస్య ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి పరిష్కారం. రక్తంలో షుగర్ స్థాయిలను కంట్రోల్లో ఉంచుకోవడానికి ఈ డ్రింక్ చాలా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు మార్నింగ్ కనుక ఈ డ్రింక్లో కొంచెం లెమన్ కలుపుకొని తాగినట్లయితే మంచి యాంటీ ఆక్సిడెంట్గా వర్క్ చేస్తుంది. మనం రెగ్యులర్గా తీసుకునే గ్రీన్ టీలకు బదులు మనం న్యాచురల్గా ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని తీసుకున్నామంటే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. సో అందరూ ప్రతిరోజు ఈ డ్రింక్ తీసుకొని హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియోలోని కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.